శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు, వారికి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం మాత్రమే ఇలా తెలుస్తా ఉన్నది. రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ మక్కన్ సింగ్ ఒకే ఆలోచనతోని నడుస్తుంది. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. వాళ్ళు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకడు వచ్చి కూలగొడతాడు. అసలు కట్టుకోమని చెప్పింది ఎవరు, కూలగొట్టేది ఎవరు అని మేము అడిగితే దానికి ఉల్టా మాట్లాడతారు. ఇట్లాంటి పాలనను నేపాల్లో చూసినాం. ప్రధానిని సైతమే దింపినటువంటి పరిస్థితి చూసినాం, చరిత్ర చూసినాం. ప్రజలను హింసించినటువంటి వాళ్ళు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి వాళ్ళు ఎన్నడూ కూడా పురపడలే, పురపడరు కూడా. ఏదో అధికారం ఉన్నది కదా అని మాట్లాడి కేసులు పెట్టి చేస్తా అంటే ఎన్నో చూసినాం. ఇట్లాంటి నాయకులను ఎన్నో మందిని చూసినాము. ఇట్లా చేసే పార్టీలను కూడా ఎంతో మంది, ఎన్ని పార్టీలను చూసినాం. తప్పకుండా ప్రజల నుంచి వెళ్ళి గుణపాఠం తప్పదు మీకు. 5 ఏండ్లు ఓ మెడికల్ కాలేజ్ తెచ్చినాం. 150 ఉండేటువంటి ఓపీ ఇలా 1500, 2500 మంది వస్తున్నారు. ఇలా ఇక్కడ చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా వలసపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇలా ఈ పాలన ఎటువైపు పోతుందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా లక్ష్మీనగర్ పోతే ఎన్టీపీసీ, అన్నపూర్ణ కాలనీ, ఎక్కడికి పోయినా కూడా అసలు ఎవ్వరు కూలగొడతాండ్రు, అసలు ఏం జరుగుతుంది, అసలు కూలగొట్టడానికి ఏమైనా ఓ ప్రణాళిక ఉందా అని అడిగితే వాళ్ళ మీదనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళను ఎలా ఇబ్బందుల పాలు చేసేటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. రోడ్డు వెడల్పు, అసలు రోడ్డు ఎంత వెడల్పు చేస్తారు, దానికి ఓ రోడ్ మ్యాప్ లేదా, అసలు ఎన్ని మీటర్లు తీస్తారు? సోమవారం నాడు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున బంద్ పిలిపిస్తా ఉన్నాం. నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి.